తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు విచారణ తర్వాత వైసీపీ స్వరం పెంచింది. విచారణ సమయంలో సుప్రీంకోర్టు సంధించిన ప్రశ్నలు సీఎం chandrababu కు చంపపెట్టు లాంటివని విమర్శించింది. తిరుమల లడ్డు రగడపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేసింది. మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు సహా ముఖ్య నేతలందరూ వరుస పెట్టి విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. అటు తిరుమల లడ్డు వ్యవహారంలో సిబిఐ ఎంక్వైరీ జరగాలని మాజీ మంత్రి రోజా డిమాండ్ చేస్తున్నారు. chandrababu వేసిన సిట్, ఆయన సిట్ అంటే కూర్చుంటుందని, స్టాండ్ అంటే నిలుచుంటుందని, అలాంటి విచారణ వల్ల ప్రయోజనం లేదన్నారు రోజా.
లేదు అంటే తన పరిధిలో ఉన్న సిట్ ని chandrababu naidu వేస్తే ఆల్రెడీ తను ఒక జడ్జిమెంట్ ఇచ్చేశాడు కాబట్టి దానికి లోబడే అధికారులు అబద్ధాలు మాట్లాడతారు, నిజాలు చెప్పరు. ఎందుకంటే ఈరోజు సిట్ లో వేసిన అధికారి అడిషనల్ డీజీ, ఆయనకన్నా పెద్ద ర్యాంక్ లో ఉన్న టీటీడీ ఈఓ, మరి ఐఏఎస్ ఆఫీసరు మొదట మాట్లాడిన స్టేట్మెంట్ కి chandrababu naidu గారు అబద్ధం చెప్పిన స్టేట్మెంట్ తర్వాత మాట్లాడిన దానికి తేడా చూస్తేనే ఈ సిట్ అనేది సిట్ అండ్ స్టాండ్ కి తప్ప దేనికి పనికిరాదనేది అర్థమైంది. అందుకే మేము మొదటి నుంచి అడిగాము, సుప్రీంకోర్టులో విచారణ జరగాలి, సిబిఐకి డైరెక్షన్ ఇచ్చి విచారిస్తే ఖచ్చితంగా మత కల్లోలాలు సృష్టించాలనుకున్న chandrababu naidu అనుకో అందరికీ కూడా బుద్ధి చెప్పే అవకాశం దొరుకుతుందని. సో ఈరోజు విచారణ స్టార్ట్ అయింది. దీన్ని సిబిఐకి అప్పచెప్పి సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో మరి విచారణ జరిగితే ఖచ్చితంగా హిందువుల మనోభిప్రాయాల్ని గౌరవించిన వాళ్ళం అవుతాం, పునరుద్ధరించిన వాళ్ళం అవుతాం. లేకపోతే chandrababu naidu వేసిన ఈ నింద పవిత్రమైన లడ్డూని తినాలా వద్దా, దీంట్లో కలిసిందా లేదా అన్న అనుమానంతోనే భక్తులందరూ కూడా ఈరోజు లడ్డూ తినకుండా వెళ్లిపోతుంటే ఒక తిరుపతి అమ్మాయిగా చాలా బాధేస్తుంది. మొదటి నుంచి.